నారా చంద్రబాబు నాయుడు 75 సంవత్సరాల నుండి 76 సంవత్సరాలు అడుగుపెట్టారు మొన్ననే. ఆయన మొట్టమొదటిసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది 95లో. ఆనాడు ఎన్టీ రామారావుకు వెన్నుపోట, తిరుగుబాట ఏ పేరు పెట్టినా సరే ఎన్టీ రామారావు గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి దించేసి ఎమ్మెల్యేలందరినీ కూడగట్టుకొని ఆనాడు అనేక తనకు అనుకూలంగా ఉన్న పత్రికల మద్దతు కూడా కట్టుకొని 95 సెప్టెంబర్ 1 నాడు ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. రెండుసార్లు ఎన్టీ రామారావు గారికి ఆగస్టు సంక్షోభం ఎదురుపడింది. మొట్టమొదటిసారి 84లో నాదెండ్ల భాస్కర్రావు రూపంలో, తర్వాత 1995లో Chandrababu రూపంలో ఒక రకంగా ఎదురైంది. రెండు కూడా ఆగస్టులోనే ఆయనను పదవీచ్యుతం చేసినాయి. 93 జనవరిలో ఎన్నికైన ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత వెంటనే 94లోనే సంవత్సరం లోపే మరి ఈ నాదెండ్ల భాస్కర్రావు రూపంలో ఆయనకు చేదానుభవం ఎదురైంది. ఆ తర్వాత మళ్ళీ ప్రమాణ స్వీకారం చేశారు. నెలరాజుగా వెలిగిన నాదెండ్ల భాస్కర్రావును తప్పించి ఒకటి రామ్లాల్, గవర్నర్ రామ్లాల్ చేసిన కుట్ర ఛేదించి మొత్తం మీద మళ్ళీ ఆయనే పదవి అలంకరించారు. తర్వాత ఒకసారి పోయిన పదవి మళ్ళీ తెచ్చుకోవడం ఈ రాజ్యాంగబద్ధంగా వచ్చింది, కానీ మళ్ళీ ప్రజల్లోకి తీర్పు వెళ్తా అని చెప్పి 95లో మళ్ళీ 85లో మళ్ళీ ఎన్నికలకు పోయి గెలిచారు. 85లో గెలిచి మళ్ళీ 89 దాకా అది కూడా అధికారంలో ఉన్నారు. 89లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మళ్ళీ 1995లో సరిగ్గా 5 ఏళ్లకు మళ్ళీ మనకు 94లో మళ్ళీ 5 ఏళ్లకు ఎన్టీ రామారావు గారు మరొకసారి ఎన్నికయ్యారు. అప్పటికే కుటుంబంలో కలహాలు, లక్ష్మీపార్వతి ప్రవేశము, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కొడుకులు కూతుళ్ళు అందరూ వ్యతిరేకం కావడం, చంద్రబాబు నాయుడు తిరుగుబాటు చేయడం, ఎమ్మెల్యేలు అందరూ వినకపోవడం, 30 మంది మన మంత్రుల్ని కూడా మొత్తం అంత మంత్రివర్గం లేకుండా చేసుకోవడం, అవన్నీ చూసిన తర్వాత మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ 1 ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు. సరిగ్గా 30 సంవత్సరాలు ఇప్పటి నుండి. ఆ తర్వాత వరుసగా 9 ఏళ్ళు, 95 నుంచి 2004 దాకా 9 ఏళ్ల పైగా ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఇప్పటి వరకు రికార్డు 9 ఏళ్ళు వరుసగా ముఖ్యమంత్రిగా ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న రికార్డు ఆయనదే సొంతం. తర్వాత వరుసగా రికార్డులో తెలంగాణ వచ్చిన తర్వాత మన కేసీఆర్ గారు ఆ రికార్డును అధిగమించారు. 9.5 ఏళ్ళ పాటు అధికారంలో ఉన్నారు. కాకపోతే తెలంగాణకు మాత్రమే, ఆంధ్రప్రదేశ్కి కాదు. కనుక అట్లా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 2 సార్లు, మళ్ళీ 2014లో మళ్ళీ విభజిత ఆంధ్రప్రదేశ్కు మొదటిసారి 2014లో ఎన్నికయ్యారు. మళ్ళీ రెండోసారి ఇప్పుడు మనకి 2024లో మరొకసారి ఎన్నికయ్యారు. మధ్యన గ్యాప్ వచ్చింది. కనుక ఇవి ఒక 6, ఒక 9, 15 ఏళ్లకు పైగా ఆయన ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు, మనకు విభజిత ఆంధ్రప్రదేశ్ కొనసాగుతున్నారు. ఇప్పటి వరకు నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ అనే పేరున్న రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇంకో 4 ఏళ్ళు సంవత్సరం అయిపోయింది, ఇంకో 4 ఏళ్ల పాటు పదవిలో ఉంటారు. ఇదంతా పక్కన పెడితే 75 ఏళ్ల వయసులో కూడా అత్యంత ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆయన మాటల్లో చెప్పాలంటే ఒక్కనాడు కూడా సెలవు తీసుకోలేదు. ఒక్కనాడు కూడా అనారోగ్యంతో, చంద్రబాబు నాయుడు అనారోగ్యంతో బాధపడుతూ ఆసుపత్రిలో చేరారు అన్న మాట ఇప్పటిదాకా రాలేదు. జైలుకి వెళ్ళిన సందర్భం చూసాం మనం, కానీ ఇప్పటిదాకా అనారోగ్యంతో ఆయన హాస్పిటల్లో పడుకున్నారనే మాట రాలేదు. నిజంగా 76 ఏళ్ల వయసులో ఆయనకు ఒక రకంగా ఆరోగ్యం కూడా ఒక వరం అంటున్నాడు. అంటే ఆమె క్రమశిక్షణ ఉన్న జీవితము, దాంతోపాటు మంచి విజన్ ఉన్న జీవితము, అధికారంలో ఉన్న అధికారంలో లేకున్నా ప్రతిపక్షంలో కూడా 9 ఏళ్ళు ఉన్నారు. నిజంగా చెప్పాలంటే 2004లో మనకు పదవి పోతే మళ్ళీ 2014 దాకా 10 ఏళ్ళు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. మళ్ళీ 2019 నుంచి 24 దాకా ప్రతిపక్షంలో ఉన్నారు విభజిత ఆంధ్రప్రదేశ్కు. అట్లా చూసుకుంటే అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా తనదైన రీతిలో ఈ 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా 30 సంవత్సరాల నుంచి ఏదో రకంగా ఆ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా చిరసగం ఇటు ఒక 15 ఏళ్ళు అటు 15 ఏళ్ళు అనొచ్చు, అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా సరే స్థితప్రజ్ఞతో అదే కొనసాగుతున్నారు. దాంతోపాటు ఆయన చేసిన పనులు కూడా ఒక రకంగా చెప్పాలంటే ఆయనది 50 ఏళ్ళ రాజకీయ జీవితం. అంతకుముందు 30 పోతే అంతకుముందు 20 ఏళ్ళు చూసుకుంటే 45 ఏళ్ల వయసులోనే ఆయన ముఖ్యమంత్రిగా అయ్యారు. 45 ఏళ్ళకు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా అయ్యారు. అంతకుముందు జీవితం కూడా తీసుకుంటే 78 నుంచి ఆయన అసెంబ్లీ సభ్యుడు, మొదటి కాంగ్రెస్ చంద్రగిరి నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచారు. మామ మీదైనా పోటీ చేస్తా అన్నారు. సరే, 5 ఏళ్ల పరిస్థితులు మారినాయి. అప్పటి కాంగ్రెస్ మంత్రివర్గంలో మొట్టమొదటి చిన్న వయసులోనే మంత్రిగా పనిచేశారు. తర్వాత 85 తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరి మొట్టమొదటిగా అధికార కేంద్రం ఉన్న కర్షక పరిషత్ చైర్మన్గా మొట్టమొదటి రాజకీయ జీవితం మొదలుపెట్టారు. అంటే మంత్రిగా అంతకుముందు ఉన్నా కూడా ఒక తెలుగుదేశంలో రాజకీయ జీవితంలో పదవి కర్షక పరిషత్ నుంచి మొదలైంది. ఆ తర్వాత సరే వరుసగా తిరుగుబాటు, వెన్నుపోటు, మామకు వ్యతిరేకంగా కావడం, మళ్ళీ పదవులకు రావడం, వరుసగా ఈ 50 ఏళ్ళుగా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను అత్యంత ప్రభావం చేస్తున్న తాను ఇవాళ దేశంలోనే మూడవ అత్యంత ప్రజాదరణ పొందిన ముఖ్యమంత్రిగా ఒక రకంగా చెప్పాలంటే మీ మధ్యన సి ఓటర్ సర్వే, అట్లానే మనకు ఇండియా టుడే సర్వే తేల్చి చెప్పింది. మంచి పరిణామం అంటున్నాం. మూడో స్థానం కాదు, మనకు మొదటి స్థానం దక్కాలని చెప్పి వాళ్ళ ప్రజలతో ఆయన మనసును పంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మొదటి స్థానం దక్కాలి మనకు, మీ అందరి ఆశీర్వాదం ఉంటే, మీ అందరి ఆదరణ ఉంటే, ఇట్లాగే ఉంటే తప్పనిసరి చేస్తా అన్నారు. ఏదేమైనా సరే చంద్రబాబు నాయుడు గారిని మనం అందరం అభినందించాలి. ఒక సుపరిపాలనకు సీఈఓగా, నేను ముఖ్యమంత్రిని కాదు సీఈఓ అని అన్నారు. అట్లాగే ఈ మధ్యన తోకజాడిస్తున్న ఎమ్మెల్యేల పట్ల కూడా నేను 1995 సీఈఓ మనకు ముఖ్యమంత్రిని అవుతాను, 2014 ముఖ్యమంత్రిని కాదు, నేను ఇప్పుడు ఖచ్చితంగా 2024 తర్వాత ముఖ్యమంత్రిగా అయిన తర్వాత నేను మళ్ళీ 95 ముఖ్యమంత్రిగా మారితే మీరు భరించలేరు, మిమ్మల్ని ఎక్కడికక్కడ మిమ్మల్ని కంట్రోల్ చేస్తానని చెప్పి హెచ్చరిక కూడా చేశారు. ఏదైనా సరే ఒక ముఖ్యమంత్రిగా మంచి అనుభవంతో మంచో చెడు ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా సరే 76 ఏళ్ల వయసులో ప్రభుత్వాన్ని నడుపుతూ వస్తున్న ఆయనకు మరొకసారి మనం ఆలోచన మీడియా సంస్థ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుందాం, అభినందనలు తెలియజేసుకుందాం. నమస్కారం.